టర్కీ, పాకిస్తాన్, అజర్బైజాన్ ఈ మూడు కూడా దేశాలు, వీళ్ళు ముగ్గురు కూడా మిత్ర దేశాలు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అర్మేనియా అనబడే ఒక చిన్న దేశం, ఒక క్రైస్తవ దేశం. ఈ దేశాన్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ పెడుతూ ఉంటారు. ఒక యుద్ధం కూడా చేసి అర్మేనియా అజర్బైజాన్ మధ్య కూడా యుద్ధం జరిగింది చిన్నది. పాకిస్తాను టర్కీ కూడా దాని మీద ఆయుధాలు కూడా ఇచ్చాయి. ఆర్మేనియా అన్నప్పుడు అది యుఎస్ఎస్ఆర్లో ఒకప్పుడు రష్యాకి మిత్ర దేశం, కలిసి ఉండిన దేశాలు, తర్వాత విడిపోయారు. వీళ్ళ మధ్య శత్రుత్వం. రష్యా ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా, యుక్రెయిన్తో యుద్ధం చేయడంతో ఆర్మేనియాకి సపోర్ట్ ఇవ్వలేకపోయారు. సో దాంతో ఈ బైరక్టార్ డ్రోన్లు పెట్టుకుని టర్కీ వాళ్ళు ఇష్టానుసారం చాలా దారుణమైన విజువల్స్ ఉంటాయి. ఆర్మేనియా మీద పెద్ద ఎత్తున దాడులు చేశారు వీళ్ళు. ఆర్మేనియా వాడు భారత్ యొక్క రక్షణ కోరాడు. మనం ఏం చేసాం, ఇమ్మీడియట్గా మొన్నటికి మొన్న ఆకాశ మిసైల్ సిస్టమ్స్ కూడా ఇచ్చాం. సో ఈక్వేషన్ అనేది మారిపోయింది. ఒకవేళ ఇప్పుడు అర్మేనియా అజర్బైజాన్ మధ్య యుద్ధం కనుక వస్తే సుఖాయ్ విమానాలు వెళ్తాయి మన దగ్గర నుంచి, బ్రహ్మోస్ మిసైల్స్ కూడా వెళ్తాయి మన దగ్గర నుంచి. సో అజర్బైజాన్ వాడు మనల్ని శత్రు దేశంగా ఓపెన్గా శత్రువుగా చూస్తున్నాడు. సో చైనాలో టియాన్జియాన్ అనేటువంటి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ జరిగినప్పుడు దీంట్లో చేరాలని అజర్బైజాన్ చాలా ప్రయత్నాలు చేస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి. కానీ ప్రతిసారి వాళ్ళు ఈ ప్రపోజల్తో వస్తున్నప్పుడు చైనా ఓకే అంటుంది, చైనా మీరు రండి అంటుంది. రష్యా, పాకిస్తాన్ లాంటి దేశాలు అజర్బైజాన్ SCO గ్రూప్లో ఉండాలని వాళ్ళు ప్రపోజ్ చేస్తారు. కానీ భారత్ మాత్రం తన వీటో పవర్ని వాడి ఈ అజర్బైజాన్ ఉండకుండా SCOలో బ్లాక్ చేస్తున్నారు. మొన్న కూడా ఇదే జరిగింది. దాంతో అజర్బైజాన్ మీడియా అక్కడ ఒక పత్రిక, రకరకాల టీవీ ఛానల్స్ ఉంటాయి కదా వాళ్ళకు కూడా, ఇందులో చూస్తే మోడీ బొమ్మ చూపించడము, పుతిన్ని కలవడము, జీ జిన్పింగ్ని కలవడం, ఇంత పవర్ఫుల్ మ్యాన్ పనిగట్టుకుని అజర్బైజాన్ని ఆపుతున్నాడు, అజర్బైజాన్ SCOకి రాకుండా బ్లాక్ చేస్తున్నాడు, బాయ్కాట్ చేస్తున్నాడు అంటూ వార్తలు. భారత్ అంటే భారత్ని మించి రష్యాలో చైనాలో ఎవరూ ఏం చేయలేరు. లేదు మనల్ని కన్విన్స్ చేసే పరిస్థితికి వస్తే మరి అర్మేనియా విషయంలో ఎందుకు ఇట్లా చేశారని మనం ఓపెన్గా పుతిన్ అడుగుతాం. అర్మేనియా కూడా మేము మిత్ర దేశం కదా, వాళ్ళ మీద వీళ్ళంత దారుణంగా ప్రవర్తిస్తే మీరు ఎందుకు కనీసం ఖండించలేదని కూడా మనం క్వశ్చన్ చేస్తాం. పుతిన్ కూడా సమాధానం చెప్పలేడు. దాంతో ఇక్కడ ఎట్లా ఉందంటే SCOలో ఈ లైన్గా నిలబడి ఉన్నప్పుడు జీ జిన్పింగ్ షాబాజ్ షరీఫ్ని గుర్తించలేదు. అతన్ని చూసి ఎవర్రా నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అంటే పాకిస్తాన్ ఐరన్ బ్రదర్ అని చెప్తారు, చాలా ముఖ్యమైన దేశం, పట్టించుకునే పట్టించుకోలేదు. పుతిన్ షాబాజ్ షరీఫ్ అట్లా ఎదుర్కొన్న నించుని చూస్తూ ఉన్నాడు. అతని వైపు కూడా చూసి హలో అని కూడా అనలేదు. సరే మోడీ అనలేదంటే కారణాలు వెరీ క్లియర్గా ఉన్నాయి. కానీ మనల్ని పక్కన పెడితే తీవ్రవాద చూస్తున్నాం మనం పాకిస్తాన్ని, పహల్గాం దాడులు డాక్యుమెంట్ ఉంటేనే సంతకాలు అవుతాయని చెప్పాం. కారణం అక్కడ పాకిస్తాన్ చూపించాం, ఆపరేషన్ సింధూర్, వీటన్నిటికీ పాకిస్తానే కదా కారణం. వాళ్ళ ప్రధానిని ఎలా అవమానించాలో మోడీకి బాగా తెలుసు, ఈ పని ఆయన చేశాడు. మరి పుతిన్ అన్నా పలకరించాలి కదా. అంటే మనకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో, మోడీకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని జీ జిన్పింగ్ పుతిన్ కూడా అతని వైపే చూడలేదనే వార్తలు. ఒక స్టేజ్లో మీరు చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి పాకిస్తాన్తో స్నేహం, అంటే ఎంత పెద్ద దేశం, ఇంత కెపాసిటీ ఉన్నవాళ్ళము, ఇలాంటి ఒక జీడిపి అయినా కూడా వాజ్పేయి ఏం ఆలోచించాడు, పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ అనేది ఉండాలి, మన పొరుగు దేశం కదా అని ఈయన లాహోర్ బస్సు యాత్ర కూడా చేశారు. తర్వాత వాళ్ళు ఏం చేశారు, ముషారఫ్ మనతో కార్గిల్ యుద్ధం అన్నాడు. ఇది వాళ్ళ బుద్ధి. ఇవాళ మనం ఏం చేస్తున్నాం, వాళ్ళ మొహం చూడడం కూడా మానేసాం. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ చూసాము, ఏంటి షరీఫ్ అని షేకండ్ ఇస్తాం కదా, ఎంత శత్రువైనా సరే గ్యాలరీ కోసం మనం షేకండ్ ఇస్తాం. కానీ అతని వైపే చూడలేదు మోడీ. సో ఇలా ఉన్నప్పుడు ఈ మిగిలినటువంటి నాయకులు కూడా అట్లాగే ప్రవర్తించారు. దాంతో పాకిస్తాన్ చేసేది లేక ఈ అజర్బైజాన్ ప్రెసిడెంట్తో బయలేటరల్ మీటింగ్ పెట్టుకుని అజర్బైజాన్ అధ్యక్షుడు మాట్లాడుతున్నాడు, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా భారత్ ఏం చేస్తుంది, మమ్మల్ని బ్లాక్ చేయడం కాదు, SCOలో కూడా మేము మెంబర్ అవ్వడాన్ని వీళ్ళు ఇష్టపడట్లేదు. ఒక పర్మనెంట్ మెంబర్షిప్ ఇస్తారు, అందరూ ఒప్పుకుంటారు, కానీ భారత్ ఒప్పుకోవట్లే. మీకేంటి ప్రాబ్లం? జస్ట్ అర్మేనియా కోసం, అర్మేనియా మీద రివెంజ్, అర్మేనియాకి సంబంధించిన రివెంజ్ తీర్చుకోవడం కోసం మా మీద ప్రతీకారం అర్మేనియా తీర్చుకోవడానికి SCO మమ్మల్ని ఇక్కడ జాయిన్ అవ్వట్లేదని గొడవ చేస్తోంది అజర్బైజాన్. సో అవతల పక్క పాకిస్తాన్ లాంటి వాళ్ళు మా తరఫున నిలబడుతున్నా కూడా ఇక్కడ భారత్ మమ్మల్ని అడ్డుకుంటుంది అంటే ఓపెన్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ పాకిస్తాన్ కనుక వచ్చి SCOలో జాయిన్ అయ్యే ప్రయత్నాలు చేస్తే అసలు వాళ్ళ మాట వినేదెవరు? అక్కడ వాళ్ళ ప్రధాని ఎవరు పట్టించుకొని భరిస్తుంది? ఆ ట్రోల్స్ విపరీతంగా వచ్చాయి, చెప్ప పట్టుకుని అడుక్కుంటున్నాడు అనేటువంటి ట్రోల్స్ కూడా వచ్చాయి అక్కడ విపరీతంగా. సో అట్లాంటి వ్యక్తిని ఎవరైనా అక్కడ ఏం కాపాడగలుగుతారు అనేది క్వశ్చన్.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.